ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అయితే గుమ్మానికి ఇది కడితే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అంటే గుమ్మానికి చాలాసార్లు మనం బూడిద గుమ్మడికాయ కడుతూ ఉంటాము. అలాగే పటిక కొంతమంది కడుతూ ఉంటారు. అలాగే కొంతమంది కొన్ని కొన్ని రకాలు కడుతూ ఉంటారు. అయితే గుమ్మానికి ఇది కడితే లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. అదేంటో వినండి. ఒక ఆరెంజ్ రంగులో ఉండే నూతన వస్త్రాన్ని తీసుకోండి. అంటే కొత్త జాకెట్ ముక్కలను తీసుకోండి. అయితే తీసుకుని అయితే అందులో లక్ష్మీదేవికి ఇష్టమైన గుప్పిడి ఉప్పు, అంటే కల్లుప్పు అనమాట. అలాగే నవధాన్యాలు వేయండి. చిటికెడు పసుపు వేయండి. కుంకుమ కూడా వేయండి. పచ్చకర్పూరం వేసి ఈ వస్త్రాన్ని చుట్టి ఒక ముడిలా కట్టుకోండి. అలా కట్టిన తర్వాత మనసులో మీరు కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికని అనుకుని సింహద్వారానికి కట్టండి. ఇక మీ ఇంట్లో డబ్బుకి లోటు ఉండదు. అలా చేసినట్లయితే అమ్మవారు మన మీద కరుణిస్తారనమాట. డబ్బుకి లోటు ఉండదు. సర్వే జనం సుఖినో భవంతు.